12. <laughs> నువ్వు తీసుకో, తీసుకో, నీ దగ్గర పెట్టుకో. అది తీసేసుకుంటుంది.
అదేం తీసుకో.
10. అప్పులు జాగ్రత్త చూడు. 6. అప్పు 4. 48. 48. 5.
తీసుకో, తీసుకో, నువ్వు ఫస్ట్ చేయి. అరే, నేను పట్టుకు.
18. 1. 21. నీ 10 నువ్వు అసెండింగ్ ఆర్డర్లో పెట్టాలి. నీ 10 అమ్మమ్మ ascending order. Ascending means small number to big number. Okay, ready, steady, 1, 2, 3, go. Okay, okay, come on, come on, come on, come on, come on. అమ్మమ్మ 7 పెట్టింది. అప్పు నువ్వు కూడా 7. Come on, come on, come on, come on, come on, come one only, one only, one only, one only, one only.
Count.
But కరెక్టా కాదా చూద్దాం. 5, 6, 15, 16, 17, 23, 28, 33, 36, 42.
మరి అమ్మమ్మకి చూడు బిడ్డ.
Good. అమ్మమ్మ కూడా కరెక్ట్ పెట్టింది, కానీ లేట్ పెట్టింది.
లేట్. గుడ్.